కొబ్బరికాయకి శిఖ సన్యస్తముగా దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు శిఖ తీసేస్తారు, కొట్టేటప్పుడు శిఖ ఉండాలి, నైవేద్యం పెట్టేటప్పుడు తీసేయాలి. శిఖ సన్యస్తముగా శిఖను తీసేస్తారు. అప్పుడు భజించన్ భక్త సంసేవ్యతన్, అప్పుడు భక్తిగా అది పరమేశ్వరుడికి సమర్పించబడింది. ఇందులో ఆధ్యాత్మికమైన అంతరార్థం తెలుసుకుందాం. అదేమిటో తెలుసా? అకళంకంబగున అరికేళ ఫల పుణ్యం వేమో. ఈ జీవితాన్ని కూడా కొబ్బరికాయలాగే అనేక రకాల విషయ భోగాల ఎంగిలికి చిక్కకుండా స్వచ్ఛంగా భగవంతుడికి అర్పించగలగాలి మనం. అనేక రకాల భోగాలు అనుభవించాక 80 ఏళ్ళు వచ్చాక నేను కాశీకి వెళ్ళి వంకాయ కూర వదిలిపెట్టానండి, జాంపండు ఒకటి వదిలిపెట్టానండి, నాకు బాగా ఇష్టమండి అంటారు. ఇంతకంటే అజ్ఞానం లేదు. సంస్కృతం రాక తెలుగు మాట అనుకుని చేస్తున్నారు ఆ పని. కాయాపేక్ష ఫలాపేక్ష వదిలిపెట్టమని చెప్పారు. కాయ అంటే వంకాయ జామకాయ కాదు, తెలుగు మాట కాదు ఇది. కాయం అంటే శరీరం. ఈ శరీరం మీద అపేక్ష వదిలిపెట్టమని అర్థం. అక్కడ వంకాయలు టెంకాయలు ఎవరన్నా వదిలిపెడతారు, శరీరం మీద అపేక్ష వదిలిపెడతారు. మనకి భాష రాక పిచ్చి అర్థాలు చెబుతున్నాం. కాశీ వీళ్ళు వదిలిపెట్టవలసింది వంకాయను జామకాయ కాదు, కాయాపేక్ష ఫలాపేక్ష. కాయం అంటే శరీరం. నీ శరీరం మీద నీకుండే పిచ్చి వ్యామోహం వదిలిపెట్టు. ముందు బ్యూటీ క్లినిక్ వెళ్ళడం, అద్దం దగ్గర ముందు గంట సేపు మేకప్ వేసుకోవడం మానై. అప్పుడు భగవంతుడు అర్థమవుతాడు ఖచ్చితంగా. ఇన్ని వేల మంది చూస్తున్నారు, లక్షల మంది వింటున్నారు కాబట్టి ఒక్క మాట చెబుతానమ్మ, నాకు ఇంగ్లీషు మాట్లాడటం ఇష్టం ఉండదు, కానీ మేకప్ అనే మాట కొత్త అర్థం ఏమిటో తెలుసా? Make yourself up, that is called makeup. గుర్తుపెట్టుకోండి. ముఖానికి రంగేసుకోవడం కాదు, మేక్ your self up. నువ్వు bhakthi tv కార్యక్రమానికి రాని క్రితం 8వ తారీఖు ఎలా ఉన్నావు, 23వ తారీఖు ముగిసిన తర్వాత 24వ తారీఖు నీ ఉద్యోగంలో కానీ నీ సంసారంలో కానీ ఎలా ఉన్నావు, ఈ 17 రోజుల్లో నువ్వు ఉన్నతంగా ఎదక్కపోతే ఇన్ని లక్షల ఖర్చు దండగైపోయినట్టే లెక్క. Make yourself up, that is called makeup. ఆ మేకప్కి ప్రాధాన్యం వేయండి. ఊరికే రంగులు వేసుకోవడం పూసుకోవడం కాదు ఇక్కడ. ఇప్పుడు ఇంకా లాంగ్ స్టాండింగ్ అని వచ్చిందట, నాకు తెలియదు, మొన్న ఎక్కడో చూసా అంటే ఇంక శాశ్వతంగా అదే అనమాట. 10 రోజుల పాటు మొహం చెట్లం కట్టేసి ఎలాంటివి ఉండకూడదండి. మేక్ your self up, నిన్ను నువ్వు తీర్చిదిద్దుకోవాలి, అది మేకప్. తీర్చిదిద్దుకోవడం అంటే కొబ్బరికాయ చూసినా అర్థం అవుతుంది. కొబ్బరికాయ ముందు ఎంగిలా కాకుండా పవిత్రంగా ఉండాలి మన జీవితము అంతే. అనేక రకాల విషయభోగాలు అనుభవించిన తర్వాత ఇందాక కాశీలో చెప్పినట్టుగా 80 ఏళ్లకి వంకాయ కూర వదిలితే ఎవడికి, వందకపోతే ఎవడికి. ఫలాపేక్ష అంటే పండు కాదు, తెలియని అర్థాలు చెప్పద్దు. ఫలితం ఆశించకుండా పనులు చేయమని అర్థం అక్కడ. కాయాపేక్ష వదులు అంటే శరీరం మీద అపేక్ష వద్దు, తగ్గించుకోని అర్థం. ఫలాపేక్ష వదలమంటే ఫలితం ఆశించకుండా పనిచేయి. ఇక్కడ రక్షక భటుల్ని మీరు గమనించండి. ఎన్ని జీతాలు ఇస్తే, ఎన్ని మర్యాదలు చేస్తే వారి గౌరవానికి సరిపోతుందండి. వారు పడుతున్న శ్రమకి నిలబడి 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 ఎంతమంది ఇక్కడ ఉన్నారండి. కనీసం భక్తులం మనం కూర్చొని ఉన్నాం. రక్షక భటులను గమనించండి అమ్మా. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా వస్తూ ఉండడం వల్ల ఇంకా ఎక్కువ మంది వచ్చారు, వారి జీవితాలు కూడా ధన్యమవుతాయి. కానీ ఇన్ని వేల మందిలో ఎక్కడా ఏ ప్రమాదము జరగకుండా మన రక్షక భటులు మనల్ని కాపాడుతున్నారా లేదా? శివుడు చుట్టూ ఉండే గణం అంటే వారేనండి. వారికి నమస్కారం చేయండి చాలు, వారికి నమస్కారం చేయండి, బోళ్ళు పుణ్యం వస్తుంది.
చెమటలో తడిసిపోతూ ఆ కాకి యూనిఫారంలో చాలా ఇబ్బంది పడుతూ ఇన్ని వేల మంది ఉన్నారు, ఇన్ని దీపాలు పెడతారు, ఎవరికి ఏమి ఇబ్బంది వస్తుందో అని కంటిని రెప్పలా కాపాడుతూ ఉన్నారే ఆ రక్షక భటుల్ని మించినటువంటి పరమశివ స్వరూపులు వేరే ఉండరమ్మా. ఎంత శ్రమ పడుతున్నారు. అకళంకమైన జీవితం అంటే అది. ఆ పుణ్యం ఎలా వస్తుందంటే కొబ్బరికాయలాగే సరిగ్గా ఫలాపేక్ష లేకుండా పనిచేస్తున్నారు చూడండి. వాళ్ళకి ఇచ్చే జీతాలు ఏమి సరిపోతాయండి, దీనికోసం ప్రత్యేకంగా ఏమి ఇయ్యరు, డ్యూటీలో భాగమే అని చెబుతారు. ఫలాపేక్ష లేకుండా పనిచేయడం అంటే అదే. మనం కూడా అది నేర్చుకోవాలి. శరీరాపేక్ష ఉండద్దు, కాయాపేక్ష వదిలేయి, ఫలాపేక్ష, ఫలితం ఆశించకుండా పనిచేయి. అప్పుడు నువ్వు ఏ ఉద్యోగం చేసినా ఏం చేసినా సుఖంగానే ఉంటుంది.